Hello friends, welcome to my channel. So నేను మీకు ఇందాక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇందిరమ్మ ఇంట్లో double bedroom with kitchen attached bathroom వచ్చిన వీడియో అని. సో ఇదే వీడియో అనమాట. సో ఇది చూస్తే మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేద్దాము. మాస్టర్ బెడ్రూమ్ అంటే చీకటిగా ఉంది, ఇప్పుడు ఫ్లాష్ లైట్ ఆన్ చేసి వీడియో చేద్దాము. చూడండి, ఇక్కడ గదిలోకి ఎంటర్ అవ్వగానే దీని కొలత వచ్చేసి 12 x 15గా ఇచ్చారనమాట. దాదాపు 6-6 డబల్ కాట్ బెడ్ పట్టిన తర్వాత కూడా చాలా స్పేస్ ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూడండి, దీంట్లో 3-6 సైజ్గా ఈ అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. ఒకవైపు కమోడ్ బేషన్ ఫిట్ చేసుకున్న తర్వాత కూడా చాలా స్పేస్ ఉంటుంది. వెంటిలేషన్ కోసం లేదా ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ కోసం ఇట్లా ఖాళీ ప్లేస్ వదిలారు. చూడండి, చాలా ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ మనం ఏ విధంగా డిజైన్ చేసుకున్నా యూజ్ అవుతుంది. పైన స్లాబ్ వేసేసారనమాట. దీని నుంచి బయటకు వస్తే ఈ రూమ్ చూడండి. దీంట్లో ఫ్యూచర్ ఎలివేషన్, ఫ్యూచర్ కోసం మనం సీలింగ్ అట్లా ఏర్పాటు చేసుకున్నా కానీ అట్లా హోల్స్ వదిలేరనమాట, సీలింగ్ వెంటిలేషన్ కోసం. చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇదంతా 520 స్క్వేర్ ఫీట్స్లో చేయడం జరిగింది. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి కూడా సేమ్ అదే కొలతలతో ఒక హాఫ్ ఇంచా లేదా ఇంచ్ తక్కువతో చేయడం జరిగింది. దీంట్లో కూడా సీలింగ్ ఫర్దర్ ఫ్యూచర్ కోసం సీలింగ్ కోసం అట్లా వెంటిలేషన్ కోసం వదలడం జరిగింది. ఇటు పక్క ఒక కిటికీ ఇవ్వడం జరిగింది. టోటల్ దీని ఈ ఇంటికి వాడింది మొత్తం సిమెంట్ దర్వాజాలు, తర్వాత సిమెంట్ కిటికీలే యూజ్ చేయడం జరిగింది అనమాట. వెంటిలేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ కిచెన్ పార్ట్ వచ్చేస్తే కిచెన్ పార్ట్కి మనకి 6-8గా కిచెన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కూడా చాలా తక్కువ స్పేస్ ఉంది, కాకపోతే ఓకే సెట్ చేసుకోవచ్చు. పైన నీట్గా ఏమంటారు సజ్జా అంటారు, లేకపోతే ఏదన్నా మనకి సామాన్లు పెట్టుకోవడానికి సన్షేడ్ అంటారు. ఇలా ఏర్పాటు చేయడం వల్ల అవన్నీ పైకి పెట్టుకోవచ్చు, ఎక్కడ ఇబ్బంది ఉండదు. చూడండి, ఇది కిటికీ 2.5 దాదాపు 4 అడుగుల దాకా ఉంది. దీనికి కూడా వెంటిలేషన్ కోసం.